ఓం నమో శ్రీ గురుభ్యో నమ. ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. శత్రు పరిపూర్ణం పరిహారం రక్తం ప్రసరణం ఏకం మంత్రం ప్రతిష్టం నరబలి చేతబడి కన్విష్ట మంత్రం. శత్రు సమస్యతో బాధపడే వాళ్ళు ఫోన్ చేయండి అమ్మా. శత్రు సమస్యతో కూరుకుపోయే వాళ్ళు ఫోన్ చేయండి. సంపూర్ణ విముక్తి విమోహం పరిపూర్ణం శుద్ధ వారణం నరబలి ఏకవచనం ధర్మం ఏకం బలికరణం మంత్రం ప్రతిష్టం చేతబడి. సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి. సంపూర్ణ విముక్తి విమోహం చేస్తానమ్మా. ప్రమోహం ఏకం వారం నరబలి కన్విష్టం కాళికాదేవే ఓం సపడముఖం ఫట్ స్వాహ. ఏకం రక్తం ప్రసరణం వారణం కాళికాదేవే నక్షత్రం మూలం ఖండం ఏకం రక్తం ఏకం ప్రసరణం శత్రు నరబలి సంహార మంత్రం. మీరు సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే, శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి. కుటుంబ సమస్య ఉన్నా, ఏమైనా వివాహ సమస్య ఉన్నా, కళ్యాణం ఏక కనిష్టం సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మ. మీకు పరిశుద్ధ పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తాను. గురువుని సంప్రదించండి. ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మ. నమో శ్రీ మాత్రే నమో నమః.